సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు సాయం అందించారు. గాజువాకలో నాలుగు వందల తొంభై మూడు మంది లబ్ధిదారులకు ముప్పై నాలుగు పాయింట్ ఐదు నాలుగు లక్షల చెక్కును ఎమ్మెల్యే పల్లా అందజేశారు. రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది రైతులకు మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేశామని అన్నారు. ఎన్నికల హామీలలో భాగంగా ప్రతి రైతుకు ఇరవై వేల ఆర్థిక సాయం అందిస్తున్నామన్నారు. ఈ సాయంలో కేంద్రం ఆరు వేలు, రాష్ట్రం నాలుగు వేలు ఇస్తుందని బీజేపీ నేత నరసింహరావు, డీసీసీబీ చైర్మన్ కోన తాతారావులు అన్నారు. ఈ కార్యక్రమంలో పెదగంట్యాడ మండల తహసీల్దార్ అమల, వ్యవసాయ శాఖ అధికారులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
పథకాన్ని కలిపి ఈరోజు మనం వారికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇది మూడు విడతల్లో ఇస్తున్నాం. మొదట మొదటి విడత మొదటి విడతలో మరి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండో విడత ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే మూడో విడత ఆరు వేల రూపాయలు. ఇందులో మరియు ఏడు వేల ఐదు వందల్లో సుమారు మొదట విడతగా ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఐదు వేలు, అలాగే రెండు వేల ఐదు వందల రూపాయలు కేంద్రం నుంచి, ఇలా దపదపాలుగా ఇవ్వడం మంచి ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు మీరు చూసుకుంటే గత ప్రభుత్వం కన్నా మనం ఇరవై మూడు వేల మందికి ఎక్కువగా రైతులకి ఆర్థిక సాయం అందిస్తున్నాం.
పదకొండు కోట్ల మంది రైతులకి ఈ యొక్క పథకం ద్వారా డెబ్బై ఐదు వేల కోట్లు బడ్జెట్ లో కేటాయించడం జరిగింది. రైతులంతా కూడా సంతోషంగా ఉంటేనే, ఎందుకంటే ఎవరైనా సరే మనం ఉండాలి అంటే దేశంలో జై జవాన్ జై కిసాన్ అంటాము. మరి జై జవాన్ మనకి ఏదైతే బోర్డర్లో మన దేశాన్ని సంరక్షిస్తుంటారో, కిసాన్ కూడా అలాగే మనకి అన్నం ఏదైతే ధాన్యం ఇవన్నీ కూడా పండిస్తారు. కాబట్టి రైతులంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ యొక్క పథకం ఏర్పాటు చేయడం జరిగింది.
రైతు భరోసా ఈ రోజుతో అయిపోయే పథకం కాదు. ప్రభుత్వం దగ్గర డబ్బులున్నా లేకపోయినా, ఎన్ని ఇబ్బందులున్నా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహకారం తీసుకుంటూ ఏ పథకం కూడా ఆగడానికి వీల్లేదు అనే ఉద్దేశం. ప్రధానమైన పథకం రైతులే కాబట్టి రైతుల్ని వారు పెట్టేటువంటి పెట్టుబడికి సహకారం అందించాలనేది భాగమైంది. అందుకు ఈ కార్యక్రమంలో భాగస్వామి కావటం.